అనగనగా ఒక అడవిలో ఒక కాకి ఉండేది. కాకి రోజు తన స్నేహితులతో కలిసి అడవి మొత్తం తిరుగుతూ ఉండేది. అలా ఒకరోజు అడవి మొత్తం తిరుగుతూ నది దగ్గర ఉన్న ఒక చెట్టు మీద వాలి నదిలో ఉన్న హంసను చూస్తుంది. కాకి హంస దగ్గరికి వచ్చి, అబ్బా ఎంత తెల్లగా అందంగా ఉన్నావు, నీ అంత అందంగా ఈ అడవిలో మరే పక్షి ఉండదు అంటుంది. కానీ నేను ఉన్నాను ఎందుకు అని అంటుంది. దానికి హంస, నేను నువ్వు అన్నట్టుగా అందంగా ఉన్నాను అని గర్వపడేదాన్ని, కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పు అని తెలుసుకున్నా. ఎరుపు ఆకుపచ్చ రంగులో ఎంత అందంగా ఉంటుంది చిలుక అని అంటుంది. దాంతో కాకి చిలుక దగ్గరికి వెళ్ళి, హంస అన్నట్టుగా నువ్వు ఎరుపు ఆకుపచ్చ రంగుతో అందంగా ఉన్నావు అని అంటుంది. దానికి చిలుక, అవును హంస అన్నట్టుగానే నేను నా రంగు చూసి చాలా ఆనందంగా గర్వంగా ఉండేదాన్ని, కానీ నెమలిని చూశాక అందం అంటే నెమలిది అనిపించింది. నాకు రెండు రంగులు మాత్రమే ఉన్నాయి, కానీ నెమలికి చాలా రంగులు ఉంటాయి అని అసూయతో చెప్తుంది. దాంతో కాకి అడవి మొత్తం తిరుగుతుంది నెమలి కోసం, కానీ నెమలి ఎక్కడా కనిపించదు. దాంతో కాకి ముసలి గ్రద్ద దగ్గరికి పోయి, నేను ఈ అడవి మొత్తం తిరిగాను నెమలి కోసం, కానీ నాకు నెమలి ఎక్కడా కనిపించలేదు, మీకు తెలుసా అని అడుగుతుంది. దానికి గ్రద్ద, ఇంకెక్కడ నెమలి, ఎప్పుడో తీసుకెళ్ళి టౌన్లో జూలో పెట్టారు, టౌన్ జూలో ఉంటుంది, వెళ్ళి చూడు అని చెప్తుంది. దాంతో కాకి నెమలి దగ్గరికి వచ్చి చిలుక చెప్పిన మాటలు చెప్తుంది. నువ్వు చాలా అందంగా చాలా రంగులతో అందంగా ఉంటావంట, మనుషులు నిన్ను చాలా ఇష్టపడతారు అంటుంది. దానికి నెమలి ముఖం దీనంగా పెట్టి, అందుకే ఇక్కడ ఇలా జూలో బందీగా ఉన్నాను, అడవిలో ఉన్నప్పుడు వేటగాళ్ళ భయానికి దాక్కుని ఉండేదాన్ని, చివరికి వేటగాళ్ళకు చిక్కాక ఇక్కడ జూలో బందీగా ఉన్నాను అంటుంది. ఇక్కడ దాదాపు అన్ని జంతువులు పక్షులు ఉంటాయి, ఒక్క మీ కాకి జాతి తప్ప. నాకు అనిపించింది నేను కూడా కాకిలా స్వేచ్ఛగా ఉండాలి అని నెమలి అంటుంది. నెమలి మాటలు విన్న కాకి ఆ రోజు నుండి తనని ఎవరితో పోల్చుకోకుండా ఆనందంగా స్వేచ్ఛగా బతికేస్తుంది. కథలో నీతి: మనం ఎప్పుడూ ఎవరితో పోల్చుకోకూడదు, మనం ఏంటో మనం తెలుసుకుని స్వేచ్ఛగా బ్రతకాలి. ఇలాంటి మంచి కథలు వినడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.